రైతు సోదరులకు నమస్కారాలు. తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రైతుల కోసం భారతదేశం నంబర్ 1 సీడ్ ప్లాంటర్ అందిస్తున్నాము. ఈ సీడ్ ప్లాంటర్ పొలాల్లో విజయవంతంగా నడుస్తున్నాయి. దేశంలోని మహారాష్ట్ర, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మధ్యప్రదేశ్, గుజరాత్ తదితర రాష్ట్రాల్లోని రైతులకు చేరువైంది. ఈ ప్లాంటర్ ద్వారా ఒక గంటలో మీరు ఒక ఎకరలో విత్తనం విత్తుకోవచ్చు. ఈ యంత్రం ద్వారా అన్ని రకాల విత్తనం విత్తుకోవచ్చు. అన్ని రకాల పంటల విత్తనాలకు అనుకూలం. ఈ ప్లాంటర్ విత్తనాలు, ఎరువులు మరియు సమయాన్ని ఆదా చేస్తుంది. ఈ యంత్రం రోహిత్ కృషి ఉద్యోగ్ వారి యొక్క ఉత్పత్తి. ఇందులో వివిధ రకాల మోడల్స్ అందుబాటులో ఉన్నాయి. పత్తి పంట కోసం 3 వరసల ప్లాంటర్, మొక్కజొన్న కోసం 4 వరసలు ప్లాంటర్, బహుళ పంట కోసం 6 వరుసల నుండి 12 వరుసల వరకు ప్లాంటర్లు అందుబాటులో ఉన్నాయి. ఇందులో వరుస నుండి వరుసకు సర్దుబాట్లు మరియు విత్తనానికి విత్తనానికి దూరం మరియు లోతు సర్దుబాట్లు చేసుకోవచ్చు. స్టెయిన్లెస్ స్టీల్ ఎరువుల పెట్టె, హెవీ డ్యూటీ ఫ్రేమ్ మరియు తక్కువ నిర్వహణతో అధిక నాణ్యత కలిగి ఉండి ఇందులో అన్ని రకాలు విత్తనాలు విత్తుకోవచ్చు. ఉదాహరణకి ఉల్లిపాయ, ఆవాలు, నువ్వులు వంటి చిన్న విత్తనం నుండి పెసలు, మినుములు, సోయాబీన్, పొద్దుతిరుగుడు, కంది, జొన్న, సెనగ, పత్తి, మొక్క జొన్న, ఆముదం వంటి పెద్ద విత్తనాలు విత్తుకోవచ్చు. సీడ్ బాక్స్ కెపాసిటీ 18 నుండి 55 కిలోలు, ఎరువుల పెట్టె కెపాసిటీ 12 కిలోల నుండి 50 కిలోలు వరకు. ఈ యంత్రాన్ని నడిపించటానికి 35 HP మరియు అంతకంటే ఎక్కువ HP tractor అవసరం. ఒకే ఆపరేషన్లో విత్తనం మరియు ఎరువులు విత్తడం, కప్పడం చేస్తుంది. విత్తన పెట్టెలోని విభజనలు బహుళ పంటల విత్తనాలకు అనుకూలంగా ఉంటాయి. విత్తన పెట్టెలోని ప్రత్యేక కంపార్ట్మెంట్లు అంతర పంటలను పండించడానికి వీలు కల్పిస్తాయి. ఈ సీడ్ డ్రిల్తో రైతు 4 నుంచి 6 కిలోల విత్తనాన్ని ఆదా చేయవచ్చు. ఈ సీడ్ డ్రిల్ నుండి సీడింగ్ పైపు నుండి తప్ప విత్తన పెట్టె నుండి లేదా తొట్టి నుండి చిందుతుంది. రోహిత్ కృషి ప్లాంటర్ అసాధారణమైన ప్లాంటర్. దీని ప్రధాన బలం అన్ని రకాల విత్తనాలను సరైన విత్తన అంతరంలో నాటడం. రోహిత్ కృషి ప్లాంటర్లు నిర్మాణంలో చాలా దృఢంగా ఉంటాయి మరియు నమ్మకమైన బహుళ పంప్ రింగ్ ప్లేట్లను సులభంగా మార్చవచ్చు. దీని కారణంగా సులభంగా బహుళ పంటలు పండించవచ్చు. ఈ యంత్రం అన్ని అదనపు అమరికలతో వస్తుంది. లోతు నియంత్రణ చక్రాలు మరియు సీడ్ కవర్ ప్లేట్. విత్తనాలు మరియు ఎరువులు చేతిలో ఉన్న రైతులు విత్తడం ప్రారంభించవచ్చు. కేవలం మీటరింగ్ ప్లేట్లను మాత్రమే విత్తనం ప్రకారం మార్చాలి. ఈ సీడ్ డ్రిల్తో అన్ని రకముల విత్తనాలు విత్తుకోవచ్చు. ఉదాహరణకు చెప్పాలంటే ఇందులో ఉల్లిపాయ, ఆవాలు, నువ్వులు వంటి చిన్న విత్తనం నుండి పెసలు, మినుములు, సోయాబీన్, పొద్దుతిరుగుడు, కంది, జొన్న, సెనగ, పత్తి, మొక్క జొన్న, ఆముదం వంటి పెద్ద విత్తనాలు విత్తుకోవచ్చు. నుండి పొడి నేల వరకు, సులభమైన నుండి అత్యంత తీవ్రమైన పరిస్థితుల వరకు ప్రతి పని పరిస్థితిలో శీఘ్రంగా మరియు అద్భుతమైన నాణ్యతతో పరిపూర్ణమైన యంత్రం. దయచేసి కావలసిన వారు సంప్రదించండి. మోహన్ రెడ్డి 9666039444 మరియు రామశంకర్ రెడ్డి 9885550025లను సంప్రదించండి.